సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన దేవా, నజరేయుడా, నా యేసయ్య, ఇలా మా స్తుతులతో నిన్ను స్తుతించెదము. నలభై ఒకటవ స్తుతి. ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశము నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై రెండవ స్తుతి. నోవాహును తన కుటుంబాన్ని జలప్రళయం నుండి రక్షించిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై మూడవ స్తుతి. బానిసగా అమ్మబడిన యోసేపుని హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై నాలుగవ స్తుతి. గొర్రెలు కాచుకునే దావీదుని లేవనెత్తి రాజుగా తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై ఐదవ స్తుతి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులను నిలిపిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై ఆరవ స్తుతి. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై ఏడవ స్తుతి. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై ఎనిమిదవ స్తుతి. ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్నిని దింపిన దేవా,
మీకు స్తోత్రములు.
నలభై తొమ్మిదవ స్తుతి. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతని రక్షించిన దేవా,
మీకు స్తోత్రములు.
యాభైవ స్తుతి. షద్రక్, మెషక్, అబేద్నెగోలను అగ్నిగుండం నుండి రక్షించిన దేవా,
మీకు స్తోత్రములు.
సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే చెల్లునుగాక.
ఆమేన్.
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 Thank you.